Kavitha arrest అయి నలభై ఎనిమిది గంటలైతోంది, రెండు రోజులైంది. ఇప్పటి వరకు kcr గారు స్పందించలేదు. బీఆర్ఎస్కు వారు అధ్యక్షులు, బీఆర్ఎస్ శాసనసభాపక్ష నాయకులు, మాజీ ముఖ్యమంత్రి, కవితకు తండ్రి. ఏ విధంగా చూసుకున్నా తక్షణం స్పందించవలసిన బాధ్యత kcr గారి మీద ఉంది. కానీ ఈడీ అధికారులు దాడి చేసి రెండు రోజులైంది, అరెస్టు చేశారు. కేసు ఇప్పటికే కొన్ని సంవత్సరాలుగా నలుగుతున్నది. ఎప్పుడైనా అరెస్టు చేయవచ్చు అనేటువంటి చర్చ జరుగుతున్నది. ఇప్పుడు తీరా అరెస్ట్ కూడా అయ్యింది. అయినా స్పందించకపోవడం ఏమిటి? ఆమె బీఆర్ఎస్ నాయకురాలు, శాసనమండలి సభ్యురాలు, మాజీ ఎంపీ. ఆమె మీద కేంద్రం చేస్తున్న ఆరోపణలు తప్పుడు ఆరోపణలు అని మొదటి నుంచి బీఆర్ఎస్ నాయకత్వం ఖండిస్తున్నది. ఈడీ చేస్తున్నటువంటి ఆరోపణలన్నీ కుట్రపూరితమైనవని చెప్పేసి మొదటి నుంచి చెప్తున్నారు. kcr గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మోడీ ప్రభుత్వం కక్షపూరితంగా దాడులు చేస్తున్నది అనే విమర్శ కూడా చేశారు. రాష్ట్రాల హక్కులు, అధికారాల మీద గట్టిగా మాట్లాడారు. మతోన్మాదాన్ని వ్యతిరేకించారు. లౌకిక విలువల కోసం, ప్రజాస్వామ్య విలువల కోసం పోరాడతామని చెప్పారు. తనతో విభేదించేటువంటి నాయకులపైన, ప్రతిపక్షాలపైన కేంద్ర ప్రభుత్వం, బీజేపీ కక్షతో ఈడీ దాడులు, సిబిఐ దాడులు చేయించి దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారని, అందుకు లొంగని వాళ్లను జైలుకు పంపుతున్నారని, ఇది పెద్ద ఎత్తున బ్లాక్మెయిలింగ్ ఎత్తుగడ తప్ప మరొకటి కాదని చాలాసార్లు చెప్పారు. మరి ఇంత స్పష్టంగా చెబుతూ వచ్చినటువంటి బీఆర్ఎస్ నాయకత్వం తీరా కేంద్రం ఈడీని ప్రయోగించి కవితను అరెస్టు చేసిన తర్వాత, రిమాండ్ చేసిన తర్వాత కూడా ఎందుకు స్పందించట్లేరు? ఇది అందరికీ ఆశ్చర్యం కలిగించేటువంటి విషయం. సరే, యాదృచ్ఛికంగా జరిగిందా, ఇది కూడా ఒక ప్రణాళికలో భాగమా తెలియదు. కానీ మోడీ, ఈడీ ఒకే రోజు వచ్చారు. ఇది ఒక పథకం ప్రకారం బీఆర్ఎస్ బీజేపీ కలిసి ప్లాన్ చేసిందే అని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విమర్శ కూడా చేశారు. మరి ఇంత తీవ్రమైనటువంటి విమర్శలు వస్తున్న సందర్భంలో కూడా kcr గారు ఎందుకు స్పందించట్లేరు? కేటీఆర్ గారు స్పందించారు, స్ట్రాంగ్గానే స్పందించారు. హరీష్ రావు గారు స్పందించారు, మంచిదే. కానీ kcr గారు స్పందించడం వేరు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మరొకరు స్పందించడం వేరు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే kcr గారు తండ్రి, kcr గారు మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధ్యక్షులు, బీఆర్ఎస్ శాసనసభాపక్ష నాయకులు. ఏ విధంగా చూసినా ఇంత సీరియస్ కేసు విషయంలో kcr గారు ఎందుకు బహిరంగంగా మోడీ ప్రభుత్వాన్ని ప్రశ్నించటం లేరు? ఎందుకు బీజేపీని విమర్శించలేకపోతున్నారు? ఎందుకు కేంద్రాన్ని నిలదీయట్లేరు? ఇది సీరియస్గా ఆలోచించాల్సిన విషయమే.
అందరికీ అనుమానాలు కలిగిస్తున్నటువంటి విషయం. సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి, కాంగ్రెస్ అధ్యక్షుని హోదాలో ముఖ్యమంత్రిగా ఉండి తీవ్రమైనటువంటి రాజకీయ ఆరోపణ కూడా చేసిన kcr గారు స్పందించకుండా ఉండడం అది ఏ విధంగానూ ప్రజలు హర్షించేది కాదు. ఏమాత్రం తెలంగాణలో ప్రజాస్వామ్య విలువలు బతికి బట్టగట్టాలన్నా, కేంద్రం బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ను ఎదుర్కోవాలన్నా బీఆర్ఎస్ నాయకత్వం చిత్తశుద్ధిని ప్రదర్శించాలి. kavitha ఏ తప్పు చేయలేదని చెప్తున్నారు. చెప్తున్నప్పుడు ఎదుర్కోవడానికి సిద్ధపడాలి, పోరాడడానికి సిద్ధపడాలి, బహిరంగంగా సవాలు విసరడానికి సిద్ధపడాలి. ఇప్పుడు తన కూతుర్ను రక్షించుకోవడం కోసమే విమర్శలు తగ్గించారు అనేటువంటి ఆరోపణలు గత మూడు నాలుగు మాసాలుగా, ఐదారు మాసాలుగా kcr గారి మీద వస్తూనే ఉన్నాయి. మరి కేంద్రం మీద విమర్శలు తగ్గిస్తే kavitha అరెస్టు కాకుండా ఆపగలిగారా? అట్లా ఎంతకాలం విమర్శలు తగ్గించి తెర వెనుక రాజీ కోసం ప్రయత్నించగలరు? ఒకవేళ తెర వెనుక రాజీ కోసం ప్రయత్నించడమే నిజమైతే, ఆ ఆరోపణే నిజమైతే అది బీఆర్ఎస్కు ఆత్మహత్యా సదృశం అవుతుంది. ఒక ప్రాంతీయ పార్టీగా, తెలంగాణ ప్రజల హృదయాలను చొరగొన్న పార్టీగా, రాష్ట్రాల హక్కులు అధికారాల కోసం పోరాడవలసిన బాధ్యత కలిగిన పార్టీగా బీఆర్ఎస్ తన అస్తిత్వాన్ని తాను కాపాడుకోవాలి. తెలంగాణ ప్రజల గుండెల్లో బీఆర్ఎస్కు ఇంకా పునాది నిలబడాలి అని అంటే కేంద్రంలో బీజేపీ సర్కార్తో పోరాడకుండా, ఫెడరల్ రాజ్యాంగ విలువల కోసం నిలబడకుండా, తన కూతురు కోసం కేంద్రంతో రాజీ పడటమో లేదా మోడీతో రాజీ పడటమో చేస్తున్నారనే అపవాదుకు అవకాశం ఇస్తే అది ప్రజాస్వామ్యానికి హానికరం, బీఆర్ఎస్ అస్తిత్వానికి కూడా హానికరం, ప్రమాదకరం. అందుకని ఇలాంటి ఆరోపణలకు అవకాశం ఇవ్వకూడదు. చిత్తశుద్ధిని ప్రదర్శించాలి. ఇప్పుడు చూడాల్సింది మోడీ ప్రభుత్వం, కేంద్రంలో బీజేపీ సర్కారు అనుసరిస్తున్న బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్, దాని ప్రమాదం ఏమిటి అనేది అర్థం చేసుకోవాలి. అంతే తప్ప బిడ్డ బిడ్డను కాపాడుకుందాం, దానికోసం ఏమైనా మార్గం దొరుకుతుందేమో చూద్దాం, ఇలాంటి ఆలోచనలు ఒకవేళ నిజంగానే ఉంటే ఒక రాజకీయ పార్టీ నాయకులకు అలా ఉండకూడదు. రాజకీయ పార్టీ నాయకత్వం ప్రజా ప్రయోజనాలు ప్రధానంగా దృష్టిలో పెట్టుకోవాలి. దేశ ప్రయోజనాలు, ప్రజాస్వామ్యం, లౌకిక విలువలు, ఇవి పార్టీ నాయకత్వం దృష్టిలో ఉండాల్సిన విషయాలు. అందుకు భిన్నంగా వ్యవహరిస్తే ప్రజల విశ్వాసం సన్నగిల్లిపోతుంది ఖచ్చితంగా. బీఆర్ఎస్ భవిష్యత్తే ప్రశ్నార్థకం అవుతుంది. ఇది kcr గారు ఆలోచిస్తారా? ఆలోచించుకొని సరిదిద్దుకుంటారా? లేకపోతే మాకేంది ఎవరేంది చెప్పేది అనే పద్ధతుల్లో గతంలో ఆనవాయితీగా ఉన్నట్టుగానే అహంభావంతోనే ఏకపక్షంగా వ్యవహరిస్తారా? చూద్దాం ఏం జరుగుతుంది.